అందరికీ నమస్కారం. నా పేరు శేఖర్ మెట్ల. నేను ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త కాన్సెప్ట్ని తీసుకురావడం జరిగింది. ఇదేంటంటే జావా ఎలా నేర్చుకోవాలి క్విక్గా, మన artificial intelligence టూల్స్ లాంటివి లైక్ chatgpt లాంటివి యూజ్ చేసి ఎలా నేర్చుకోవాలనేది ఫ్యూ పాయింట్స్ మీతో షేర్ చేద్దామని ఈ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ టైం కనుక వీడియో ఛానల్ చూస్తుంటే సబ్‌స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మరిన్ని ఇలాంటి ట్రెండింగ్ వీడియోస్ కోసం. ఎస్, పాయింట్లోకి వెళ్ళిపోతుంటే మనం జావా ఎవరైనా నేర్చుకోవచ్చా? అసలు జావా అంటే ఏంటి? జావా అనేదండి ఒక programming language, computer programming language. ఈ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ యూజ్ చేసి apps and web applications, software డెవలప్మెంట్లో many more trending like relevant to the software apps డెవలప్మెంట్కి సంబంధించిన ఎన్నో ప్రోగ్రామ్స్ మనం క్రియేట్ చేయడానికి ఉపయోగపడే ఒక లాంగ్వేజ్, ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. ఈ దీని యొక్క భవిష్యత్ ఏంటి? ఫ్యూచర్ చాలా గ్రేట్ ఫ్యూచర్ ఉందండి జావాకి ఎస్పెషల్లీ. అయితే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? ఎవరైనా స్టార్ట్ చేయొచ్చా? జావా ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఎవరైనా కూడా స్టార్ట్ చేయొచ్చు, ఎవరైనా కూడా నేర్చుకోవచ్చు. దీంట్లో ఫస్ట్ ఏంటంటే బేసిక్ ఫండమెంటల్స్లో strong potential, like strong pillars లాగా, కాంక్రీట్ లాగా మీరు గనక రెడీగా ఉంటే, ఈ బేసిక్ ఫండమెంటల్స్ అంటే ఏంటి? జావా ఇన్స్టాల్ చేసుకోవటం, లోకల్ కంప్యూటర్ మిషన్లో ప్రాక్టీస్ స్టార్ట్ చేయటం, వేరియబుల్స్ క్రియేట్ చేయటం, అండ్ టైప్స్ ఆఫ్ వేరియబుల్స్ ఏంటి, ఒక ప్రొఫెషనల్ వేలో ఒక లైక్ పర్టికులర్గా ఒక ఐడిఈ తీసుకుని దాంట్లో program like line by line మనము ప్రోగ్రామ్ రాయటము, ఎగ్జిక్యూట్ చేయటం. ప్రోగ్రామ్ అంటే పెద్ద పెద్ద లైన్స్ ఏదో ఎగ్జిక్యూట్ చేసేయాలనే ఆలోచనలోకి వెళ్ళొద్దు. వేరియబుల్ సింపుల్ డిక్లరేషన్స్ ఎట్లా, డేటా టైప్స్ అంటే ఏంటి, దాని యొక్క కేటగరైజేషన్ ఏంటి, అసలు ఎందుకు డేటా టైప్స్ మనం ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో యూజ్ చేయాలి, తర్వాత ఫర్ లూప్స్ లైక్ కంట్రోల్ చేయటం ఎట్లా, లూపింగ్ స్టేట్మెంట్స్లో మనం ప్రోగ్రామ్ ఎగ్జిక్యూషన్ని, ఆపరేటర్స్ ఎట్లా వాడాలి, like decision making system, yes or no conditions కానీ ఇలాంటివి, లైక్ if else statements వాడి మనం ఎలా ప్రోగ్రామ్ని మనకు కావాల్సిన రిక్వైర్మెంట్లో ఎలా ఎగ్జిక్యూట్ చేయొచ్చు. ఈ టెక్నిక్స్ బేసిక్స్కి బాగా ఫండమెంటల్స్ తరువుగా మీరు పర్ఫెక్ట్గా ఏదైనా ఒక సింపుల్ ఒక రియల్ సినారియో లైక్ ఒక కోకోనట్ కావాలంటే ఉందా లేదా, ఎస్ నో క్వశ్చన్, దీన్ని ప్రోగ్రాంలో మనం ఎలా చేయొచ్చు, ఎస్ నో ఉందంటే ఒకటి, లేదంటే ఒకటి, అలా ఎలా. అండ్ టెంపరేచర్ ప్రోగ్రామ్ ఉందంటే if temperature thirty అయితే హాటా కోల్డా ఏంటి అనేది డిసిషన్ మేకింగ్ ఏ విధంగా మూవ్ అవుతుంది.
ఇలా రియల్ వరల్డ్ కాన్సెప్ట్స్ని మీరు ప్రోగ్రాంలోకి మార్చడానికి ట్రై చేసే విధంగా సింటాక్స్ ఫ్రీ అయ్యి బేసిక్ ఫండమెంటల్స్ క్లియర్ అయితే chatgpt లాంటి artificial intelligence టూల్స్ యూజ్ చేసి చాలా తక్కువ టైంలో మీరు కోడ్ జనరేట్ చేసే క్వశ్చన్స్ని అడగటం. ChatGPT is a open source A I tool, ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చు, సింపుల్ అకౌంట్ లాగిన్ చేసుకుని. దీంట్లో మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఫండమెంటల్స్ ఎప్పుడైతే మీరు స్ట్రాంగ్ అవుతారో chatgpt యూజ్ చేసి కోడ్ జనరేట్ చేయొచ్చు, జావా కోడ్ కూడా. ఎస్, ఒక క్లియర్గా క్వశ్చన్ని ప్రాంప్టింగ్ అంటారు దాన్ని, క్వశ్చన్ అడగటం, ఆ వచ్చిన జనరేట్ చేసిన కోడ్ని తీసుకుని మీ లోకల్ డెవలప్మెంట్ ఎన్విరాన్మెంట్లో రన్ చేయటం. అంటే తక్కువ టైంలో మీరు జావాలో మాస్టర్ అయిపోవటానికి ఈజియెస్ట్ వేస్ అనమాట ఇవన్నీ కూడా. సో artificial intelligence ఉంది, కాంపిటీషన్ ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా మీ యొక్క థాట్స్లో కాకుండా మీ ఫోకస్ ప్రాంప్ట్గా మెనీ ప్రాబ్లమ్స్ని మీరు సొల్యూషన్, కోడింగ్ రాయటము, ఒక సొల్యూషన్ ఐడెంటిఫై చేయటం, తెలవకపోతే ఆ ప్రాబ్లమ్ని కానీ ఆ రిక్వైర్మెంట్ని కానీ, జావా కోడ్ కావాలి నాకు ఈ ప్రాబ్లం, లైక్ ఈ రిక్వైర్మెంట్ ఉంది నాకని మీరు ప్రాంప్టింగ్ చేసి chatgpt నుంచి కోడ్ జనరేట్ చేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేయటం. ఫండమెంటల్స్ ఎప్పుడైతే స్ట్రాంగ్ అవుతారో ఈ జనరేట్ చేసిన కోడ్ని మీరు స్టడీ చేయగలరు, రీడ్ చేయగలరు. ఓకే, ఒక కొత్త ఐడియాని మీరు ఈజీగా ఎనేబుల్ అవ్వగలరు. మీరు కనిపెట్టడం అనేది ఫస్ట్ మీరు లెర్నింగ్ పార్ట్ కాబట్టి it's not new invention ఉండదు. So first problem solution techniques, as many టెక్నిక్స్ని మీరు ఐడెంటిఫై చేసి ఇంత ఈజీగా ఉంటుందా ఈ ప్రాబ్లం అనేది గుర్తిస్తే జావాలో మీరు తక్కువ టైంలో మాస్టర్ అవ్వచ్చు. సింపుల్ టెక్నిక్స్ని ఫాలో అవడానికి జావా ఫండమెంటల్స్ కోర్సు మన దగ్గర కూడా అందుబాటులో ఉంది. ఫండమెంటల్స్లో స్ట్రాంగ్ అవ్వండి. నేను ఈ కోర్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు అందుబాటులోకి. ఇదే విధంగా జావా ఒక టూ టు త్రీ మంత్స్ కనుక మీరు ప్రాక్టీస్ చేసి అడ్వాన్స్ టెక్నిక్స్ యాడ్ చేసుకుంటే yes, you will become a successful software developer in Java. Yes, try చేయాలనుకుంటే ఈరోజే ప్రయత్నించండి. ధన్యవాదములు.